శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం నవంబర్ 24వ తేదీ నుండి నవంబర్ 30వ తేదీ లోపు జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారికి ఈ వారంలో వార ఫలితాలను మనం ఈరోజు తెలుసుకుందాం. ఇక ఈ వారంలో కుంభరాశి వారికి కెరీర్ పరంగా, వృత్తి ఉద్యోగం, వ్యాపార పరంగా, ఆర్థిక జీవితం పరంగా, కుటుంబ జీవితం పరంగా, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఈ వారంలో కుంభరాశి వారికి లాభ నష్టాలు ఎలా ఉంటాయి, జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులను ఎదుర్కొంటారు, అలాగే ఏ ఏ విషయాలు వీరికి లాభాలు చేకూరుతాయి, ఏ దేవతారాధన ఈ యొక్క కుంభరాశి వారికి ఈ వారంలో మరింత మేలు కలగజేస్తుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. రాశి చక్రంలో యొక్క కుంభరాశి 11వ రాశి. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని కలిగి ఉంటారు. అలాగే గుండ్రటి అందమైన ముఖాన్ని కలిగి ఉంటారు. వీరికి చూడచక్కని ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడు కూడా ఈ కుంభరాశి వారు సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తారు. ఇక ఈ కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత అధికంగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఈ రాశివారు కార్యసాధన చేస్తారు. ఇక కుంభరాశి వారికి అతీంద్రియ విద్య పైన ఆసక్తి ఉంటుంది. అందరికీ హెల్ప్ చేసే గుణాన్ని అధికంగా కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఈ రాశివారు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు ఈ రాశి వారికి ఎదురవుతాయి. ఇంకా కుంభరాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఉంటుంది. కుంభరాశి వారి జీవితంలో ఈ యొక్క స్వభావం ఇబ్బందికరమైన పరిస్థితులకు దారితీస్తుంది. ఇక ఈ కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో బాగా రాణిస్తారు. ఇక కుంభరాశి వారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వారి ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారు. ఇక ఈ రాశివారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మాత్రం ఈ కుంభరాశి వారికి బాగా మేలు చేస్తాయి. ఇక కుంభరాశి వారు ముఖ్యంగా వీరికి వ్యాపారాలు విజయవంతమయ్యి లాభం, పేరు రెండో వస్తాయి. ఇక సక్రమంగా సాగుతున్న వ్యవహారంలో నూతన ప్రయోగాలు చేసి వీరు ఇబ్బందులకు గురవుతారు. భూముల విలువ పెరగడం వల్ల కుంభరాశి వారు ధనవంతులు అవుతారు. ఈ రాశి వారు తమ వ్యాపార కూడలని అద్దెకిస్తే మాత్రం అదృష్టాన్ని జార విడుచుకున్న వారు అవుతారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి స్త్రీ సంతానం పట్ల అధికంగా అభిమానం ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశిలో పుట్టిన వారు అప్పుల విషయంలో అసత్య ప్రచారాలు కూడా ఎదుర్కొంటారు. కోర్టు వ్యవహారంలో అపజయం ఎదురవుతుంది. ఈ రాశివారు వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాలలో అభివృద్ధిని సాధిస్తారు. ఎదుటివారి మనస్తత్వాన్ని తేలికగా గ్రహించగలుగుతారు. తల్లిదండ్రులు ఇస్తున్న స్థిరాస్తులను మరింతగా అభివృద్ధి చేస్తారు. ఇక ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల ఈ రాశి వారికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలు ఎప్పటికీ మార్చుకోలేకపోతారు ఇక కుంభరాశిలో పుట్టిన వాళ్ళు. ఇక కుంభరాశి వారికి ఈ వారంలో చతుర్థ లాభాధిపతుల మధ్య పరివర్తనం జరుగుతున్నందువల్ల ఆదాయానికి ఈ వారంలో కుంభరాశి వారికి లోటు అనేది ఉండదు. కుటుంబంలో సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. ఇక ఈ వారంలో ఈ రాశి వారికి ఆస్తి సమస్యలు అనుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం ఉంటుంది. ఇక కుంభరాశి వారికి గృహ వాహన సౌఖ్యాల మీద దృష్టి పెడతారు. శుభ కార్యక్రమాలు ప్లాన్ చేసుకుంటారు. ఇక ఈ వారంలో కుంభరాశి వారికి మాతృ సౌఖ్యం లాభిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు బాగా అనుకూలంగా ఉంటాయి. ఇక ఈ వారంలో ఈ రాశి వారికి పిల్లలు చదువుల్లో ఘన విజయాలు సాధిస్తారు. ఉద్యోగ జీవితం ఉత్సాహంగా ప్రోత్సాహకరంగా సాగుతుంది. అంటే చేస్తున్న ఉద్యోగంలో వీరికి కార్యాలయంలో సహోద్యోగులు సహకరిస్తారు. సమయానికి పనులు పూర్తి అవడం వల్ల పై అధికారుల మెప్పు పొందుతారు. ఇక ఈ వారంలో కుంభరాశి వారికి వృత్తి వ్యాపారంలో అధికంగా లాభాలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ వారంలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక శుభవార్తలు వీరు వినబోతున్నారు. ఇక రావాల్సిన డబ్బు మొండి బకాయిలు అనేవి ఈ వారంలో వసూలు అవుతాయి. అంటే వీరి చేతికి అందుతాయి. ఇక ఈ వారంలో కుంభరాశి వారికి ఆరోగ్యానికి ఢోకా అనేది ఉండదు. అదేవిధంగా ప్రేమ వ్యవహారాలు కూడా ఈ వారంలో సంతోషంగా సాగుతాయి. అలాగే దాంపత్య జీవితం కూడా ఆనందంగా అన్యోన్యంగా ఉంటుంది. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇక కుంభరాశి వారు ఈ వారంలో శివారాధన చేసుకోవడం వల్ల వీరికి ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి. వీరి జీవితం మరింత వృద్ధి చెందుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.